నమస్తే, మీరు చూస్తుంది PVR news. ఈ రోజు మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to PVR news. Sri Chaitanya పాఠశాలలో బాలల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లీగల్ అవేర్నెస్ ప్రోగ్రాం పై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాచర్ల జూనియర్ సివిల్ జడ్జి ప్రశాంత్ పాల్గొన్నారు. విద్యార్థులకు న్యాయ సలహాలు, న్యాయ విద్య భవిష్యత్తు గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు నాసా కిట్స్ ని అందజేశారు. 22 మంది విద్యార్థులు చదువుతో పాటు స్పేస్ టెక్నాలజీ వైపు అడుగులు వేస్తున్నారని వారిని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో principal Harini, dean Anil, C batch incharge Shiva, APG Gangula Srinivasarao పలువురు పాల్గొన్నారు.
నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ PVR. మాచర్ల నియోజకవర్గంలో పులి ముసలి సంచారం కలకలం రేపుతుంది. కొద్ది రోజుల క్రితం వెల్దుర్తి మండలం ఉజ్జరపాడు వద్ద రెండు గేదెల మీద పులి దాడి చేసింది. మాచర్ల రామటాకీస్ వద్ద చంద్రవంక వాగులో ముసలి సంచరించడం స్థానికులకు భయాందోళన గురిచేసింది. ఈ వాగులో మహిళలు బట్టలు ఉతుకుతూ ఉంటారు. పులి జాడను కనిపెట్టేందుకు అటవీ శాఖ అధికారులు ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. మొసలిని బంధించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.
Welcome to PVR news. Macherla మండలంలో నూర్ భాషా సంఘం నాయకుల వినతి మేరకు మసీదు, ఫంక్షన్ హాల్ నిర్మించుకోవడానికి త్వరలో స్థలం కేటాయిస్తామని తహసీల్దార్ కిరణ్ కుమార్ పేర్కొన్నారు. నూర్ భాషా సంఘం నాయకులు తహసీల్దార్ కిరణ్ కుమార్ ను కలిసి మసీదు, ఫంక్షన్ హాల్ నిర్మాణానికి స్థలం కేటాయించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ నూర్ భాషా సంఘం సామాజిక వర్గం తరపున అందించిన వినతిని పరిశీలించి త్వరలో మాచర్ల పట్టణంలో నూర్ భాషా సంఘం వారికి మసీదు, ఫంక్షన్ హాల్ నిర్మించడానికి ఏర్పాటు చేస్తామని తెలిపారు.
నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ PVR యాదవ్. 11వ శతాబ్దంలో కుల మతాలకు అతీతంగా చాపకోటి సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన మాచర్ల మహామంత్రి పల్నాడు బ్రహ్మనాయుడు. ఆయన పాలన ధర్మ పోరాటం, సమానత్వ సాధనలో మార్గదర్శకుడు. మాల కన్నప్పదాసును దత్తత తీసుకొని సర్వ సైన్యాధ్యక్షుడిగా నియమించారు. మాచర్ల, మార్కాపురం, కారంపూడిలో ఆయన కట్టించిన వైష్ణవ ఆలయాలు నేటికీ ఉన్నాయి. యుద్ధంలో ఓడిపోయినప్పటికీ నాగమ్మను చంపకుండా వదిలేసి యుద్ధ నీతిని చాటి చెప్పాడు బ్రహ్మనాయుడు.
Welcome to PVR news. Macherla, Durgi, Veldurthi మండలాల పరిధిలో బిఎస్ఎన్ఎల్ సెల్ టవర్ల నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని కేటాయించాలని బిఎస్ఎన్ఎల్ జీటీఓ రాజేంద్ర బాబు మాచర్ల తహసీల్దార్ కిరణ్ కుమార్ ను కలిశారు. గుంటూరు బిఎస్ఎన్ఎల్ టీజీఎం శ్రీధర్ ఆదేశాల మేరకు పిఎం జన్మన్ పీవీటీ పథకం ద్వారా ఈ సెల్ టవర్లను నిర్మించనున్నట్లు ఆయన తహసీల్దార్ కిరణ్ కుమార్ దృష్టికి తీసుకొచ్చారు. ఆయన మాట్లాడుతూ మాచర్ల మండలంలోని అనుపు, చెంచుకాలని, అచ్చమ్మకుంట, కొప్పునూరు, ద్వారకాపురి, పశువేముల, జమ్మలమడక గ్రామాలలో బిఎస్ఎన్ఎల్ సెల్ టవర్ నిర్మించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ pvr. రెంటచింతలలో హోంగార్డుకు చెందిన ద్విచక్ర వాహనం దగ్ధమైన ఘటన శుక్రవారం తెల్లవారుజామున చోటు చేసుకుంది. రెంటచింతల పోలీస్ స్టేషన్ లో విధులు నిర్వహిస్తున్న ఎం దాసు తన ద్విచక్ర వాహనాన్ని విజయ టాకీస్ సమీపంలో తన నివాసం వద్ద పార్కింగ్ చేశారు. ఉదయాన్నే బైక్ దగ్ధమైన విషయాన్ని తెలుసుకొని రెంటచింతల పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఎస్ఐ నాగార్జున కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
Welcome to PVR news. Rajupalem మండలం కోటనెమలిపురి గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో బాలల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ ఆయుష్ వైద్యాధికారి శ్రీనివాస్ పాల్గొని పండిట్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ బాల్యం భగవంతుడు ప్రసాదించిన అమూల్యమైన వరమని, పసిపిల్లలు పూదోటలో వికసించే పువ్వులు వంటివని అభివర్ణించారు. అనంతరం విద్యార్థులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు అరుణకుమారి, పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు. Welcome to PVR news. Macherla మండలంలోని సుబ్బారెడ్డిపాలెం హస్నాబాద్ తండాలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో బాలల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బిగ్ హెల్ప్ సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ భాస్కర్ బాబు పాల్గొన్నారు. బాలల దినోత్సవం సందర్భంగా వివిధ పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు డైరెక్టర్ భాస్కర్ బాబు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సుబ్బారెడ్డిపాలెం ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి దివ్య, హస్నాబాద్ తండ ప్రధానోపాధ్యాయుడు వెంకట్రావు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ pvr. ఈ నెల 17వ తేదీ నుంచి 26వ తేదీ వరకు మాచర్లలో ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ వేణుబాబు వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాల, బాలుర ఉన్నత పాఠశాల, క్లాక్ టవర్ సెంటర్ వద్ద ఉన్న ప్రైమరీ హైస్కూల్లో ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని మాచర్ల పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ కమిషనర్ వేణుబాబు తెలిపారు.
Welcome to PVR news. బాలల దినోత్సవం సందర్భంగా దుర్గిలోని గ్రంథాలయంలో 58వ గ్రంథాలయ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ సుగుణ పాల్గొని 58వ గ్రంథాలయ వార్షికోత్సవాన్ని ప్రారంభించారు. ఆమె మాట్లాడుతూ ప్రతి గ్రామానికి ఒక గ్రంథాలయం ఉండాలని, ఇవి భవిష్యత్తు తరాలకు విజ్ఞానాన్ని అందించటంలో ఎంతో ఉపయోగపడతాయని పేర్కొన్నారు. గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకుని విద్యార్థులు, యువత నైపుణ్యాలను పెంపొందించుకోవాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో పులిబండ్ల వేణుగోపి, బెంచ్మెన్, గ్రంథాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ pvr. మాచర్ల అనాధికారిక నిర్మాణాలపై కఠిన చర్యలు తీసుకుంటామని మాచర్ల టౌన్ ప్లానింగ్ అధికారి నాగేశ్వరరావు తెలిపారు. అనుమతులకు విరుద్ధంగా జరుగుతున్న నిర్మాణాలను క్షేత్రస్థాయిలో ఆయన పరిశీలించి అడ్డుకున్నారు. అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపడితే వాటిని కూల్చివేస్తామని హెచ్చరించారు. అనధికారిక లేఅవుట్లో నిర్మాణాలు చేపట్టొద్దని అధికారులు సూచిస్తున్నారు.
Welcome to PVR news. నేటి బాలలే రేపటి పౌరులని మాచర్ల మున్సిపల్ చైర్మన్ షేక్ మదార్ సాహెబ్ అన్నారు. గ్రంథాలయ 58వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మాచర్ల శాఖ గ్రంథాలయంలో వారోత్సవాలను చైర్మన్ మదార్ సాహెబ్ ప్రారంభించారు. గ్రంథాలయ ఇన్ఛార్జి మాచర్ల మెర్సీ అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ అల్లి సురేష్, గాదే కిరీటిరెడ్డి, ఆయేషా సుల్తాన్ బేగం, ఓరుగంటి చెన్నకేశ్వరరావు, మాచర్ల వాసు, మాచర్ల సుందర్రావు, గ్రంథాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ pvr. పల్నాడు యుద్ధ వీరుడు బాలచంద్రుడు ధైర్య సాహసాలకు పెట్టింది పేరు. మహామంత్రి బ్రహ్మనాయుడు కుమారుడిగా యుద్ధ రంగంలో అడుగుపెట్టిన బాలచంద్రుడు వీరోచితంగా పోరాడి వీరమరణం పొందాడు. మహాభారతంలో అభిమన్యుడితో బాలచంద్రుడిని చిత్రకారులు పోలుస్తారు. బాలచంద్రుడు భార్య మగువ మాంచాలి కథన రంగానికి వెళ్తున్న భర్తకు వీరతిలకం దిద్ది యుద్ధానికి పంపింది. నేటి పల్నాడు మహిళలు పౌరుషానికి వారు మాంచాలిని స్ఫూర్తిగా భావిస్తారు.
Welcome to PVR news. Vijayapuri south లోని సాగర్ క్యాంప్ 2 పాఠశాలలో నూతనంగా నిర్మించిన ఆడిటోరియం కళావేదికను బిగ్ హెల్ప్ ఫర్ ఎడ్యుకేషన్ సంస్థ చైర్మన్ షేక్ చాంద్ పాషా లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ చాంద్ పాషా మాట్లాడుతూ తమ తల్లిదండ్రులైన షేక్ పాషామియా, షేక్ నన్నాబీ జ్ఞాపకార్థం ఈ నిర్మాణాన్ని పాఠశాల విద్యార్థుల సౌకర్యార్థం చేపట్టినట్లు తెలిపారు. విద్యార్థులు ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకుని బాగా చదవాలని ఆయన సూచించారు.
నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ pvr. మాచర్లలోని ప్రధాన రహదారులపై ఆవులు సంచరిస్తూ ఎక్కడ పడితే అక్కడ నిలబడుతూ వాహనదారుల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. కొన్ని సందర్భాల్లో వాహనదారులకు గాయాలైన ఘటనలు కూడా ఉన్నాయి. రహదారులపై జంతు సంచారం నిర్వహించేందుకు పురపాలక సంఘం అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని మాచర్ల పట్టణ ప్రజలు కోరుతున్నారు.
Welcome to PVR news. Vijayapuri south లోని సాగర్ క్యాంప్ 2 పాఠశాలలో నూతనంగా నిర్మించిన ఆడిటోరియం కళావేదికను బిగ్ హెల్ప్ ఫర్ ఎడ్యుకేషన్ సంస్థ చైర్మన్ షేక్ చాంద్ పాషా లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ చాంద్ పాషా మాట్లాడుతూ తమ తల్లిదండ్రులైన షేక్ పాషామియా, షేక్ నన్నాబీ జ్ఞాపకార్థం ఈ నిర్మాణాన్ని పాఠశాల విద్యార్థుల సౌకర్యార్థం చేపట్టినట్లు తెలిపారు. విద్యార్థులు ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకుని బాగా చదవాలని ఆయన సూచించారు.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద 6.5 మరియు 7 అంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. 9848023828, 9704431252. చిరునామా SKBR college పక్కన, శ్రీశైలం రోడ్, మాచర్ల 522426, పల్నాడు జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod, MBBS MD paediatric, RR hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. RR hospital, cell 7780368754, 9704895829. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్, గ్రామీణ హోమ్ ఫుడ్స్, మాచర్ల నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర, మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును.
ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ సీడ్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. 1000 రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9441723527. మరొక నెంబర్ 7997591997. మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. 10 సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో 24 గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. 24 గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ 2వ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9494076091. ప్రొపరైటర్ నరసింహారెడ్డి.